సోమరులైతే తిండికి నష్టం, ఏమరుపాటున ఏర్పడు కష్టం. మాట మీద నిలవాలి తానా తందాన మామ, మనిషిలాగా బ్రతకాలి తానా తందానా. పడకు పడకు మరి పలవురి నోట, విడకు విడకు మరి వచ్చిన బాట. వినకు వినకు మా చెప్పుడు మాట, తినకు తినకు మా నలుగురి చేత. మాట మీద నిలవాలి తానా తందాన మామ, మనిషిలాగా బ్రతకాలి తానా తందానా. అప్పులు చేస్తే ఆపద మూడు, గొప్పలు చెప్పితే తప్పదు కీడు. ఎప్పటికేదని ఎరుగరు చూడు, చెప్పినదంతా చేయుట మేలు. నిజము కోసమే నిలవాలి తానా తందాన మామ, నీతి మీదే నడవాలి తానా తందానా. చిన్న పెద్దలక దారి వదలక హాయిగా కలిసి ఉండగవలదా. కళ్ళు తెరిస్తే చీకటి కలదా, ఒళ్ళు మరిస్తే ఓటమి కదరా. పాటు పడితే ఫలముంది తానా తందాన మామ, పదుగురైతే ఫలముంది తానా తందాన. మనలో చిన్నలు పెద్దలు కలరు, అయినను తగవులు అసలే తగవు. దూరపు కొండలు కంటికి నునువు, తెలిసి చూడరా తెలుపు నలుపు. మాట మీద నిలవాలి తానా తందాన మామ, మనిషిలాగా బ్రతకాలి తానా తందాన.